Hello guys, welcome back to my channel Appu Gardening Cooking. ఈ వీడియోలో నేను ఓవెన్తో పని లేకుండా ఇంట్లోనే ఈజీగా పన్నీర్ పిజ్జా ఎలా చేయాలో చూపిస్తాను. చాలా ఈజీ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా మిల్క్ని కొంచెం గోరువెచ్చగా చేసుకోవాలి, ఎందుకంటే మనం ఈస్ట్ యాడ్ చేస్తాం కాబట్టి అది రైజ్ అయ్యేకి వామ్ మిల్క్ తీసుకోవాలి. ఇలా ఒక గిన్నెలో ఒక 1 కప్ మిల్క్ తీసుకోండి, అది కొంచెం గోరువెచ్చగా ఉండాలి. అందులోనే 2 స్పూన్స్ ఈస్ట్ యాడ్ చేస్తాం అండ్ 2 స్పూన్స్ షుగర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేశాక మంచిగా మిక్స్ చేసుకొని ఇది ఒక పక్కన పెట్టేసుకోండి. పిజ్జాకి ఇంట్లోనే ఈజీగా టొమాటో సాస్ ఎలా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తాను. ముందుగా ఒక మిక్సీ జార్లో ఇలా 6 టొమాటోస్ తీసుకున్నాను. అవి బాగా ఇట్లా స్లైసెస్ లాగా కట్ చేసుకొని ఇవన్నీ మిక్సీ జార్లో యాడ్ చేసుకోండి. ఈ పిజ్జా చేసే సాస్ మనం ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇలా టొమాటో పీసెస్ యాడ్ చేశాక వెల్లుల్లి యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న సాస్ని మనం రోస్ట్ చేసుకోవాలి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక 2 to 3 spoons oil add చేసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోనే చిన్నగా చాప్ చేసుకున్న వెల్లుల్లి యాడ్ చేసుకోండి. వెల్లుల్లి కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చాక ఇందులోనే మనం గ్రైండ్ చేసుకున్న టొమాటో వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని మంచిగా రోస్ట్ చేసుకోవాలి. ఇందులో వెల్లుల్లి క్వాంటిటీ మీ ఇష్టం, మీకు కొంచెం ఆ ఫ్లేవర్ ఎక్కువ నచ్చితే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. సో హోమ్ గార్డెన్లో బేసిల్ అండ్ రోజ్మేరీ ఉంది, సో అది కూడా హార్వెస్ట్ చేస్తున్నా. ముందుగా బేసిల్ హార్వెస్ట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇది రోజ్మేరీ. రోజ్మేరీ ఇప్పుడు ప్రతి నర్సరీలోనూ దొరుకుతుంది. సో మీరు కానీ ప్లాంట్స్ పెంచేటట్టుంటే రోజ్మేరీ కూడా పెంచుకోండి. ఇలా రోజ్మేరీ అండ్ బేసిల్ హార్వెస్ట్ చేశాను. ఇందులో స్పైస్ లెవెల్ బట్టి చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోండి అండ్ టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి అండ్ ఒక 2 స్పూన్స్ షుగర్ యాడ్ చేసుకోండి. ఫ్లేవర్స్ అనేది బ్యాలెన్స్ అవుతుంది. షుగర్ యాడ్ చేశాక టొమాటో కెచప్ ఒక 3 స్పూన్స్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు పిజ్జా సీజనింగ్స్ యాడ్ చేసుకోవాలి. ముందుగా నేను చైనీస్ సీజనింగ్ యాడ్ చేస్తున్నా. ఇందులో మనకు ఓరిగానో అండ్ చిల్లీ ఫ్లేక్స్ ఉంటే సరిపోతుంది పిజ్జా సాస్ ప్రిపేర్ చేయడానికి. ఈ బయట తిన్న ఫ్లేవర్ రావాలంటే ఒరిగానో అండ్ చిల్లీ ఫ్లేక్స్ ఉంటే మనకు బయట తినే ఫ్లేవర్ వస్తుంది పిజ్జా అనేది, అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా Chinese seasonings and chilli flakes and oregano వేసుకున్నా. మీకు ఫ్లేవర్స్ నచ్చితే ఎక్కువ కొంచెం యాడ్ చేసుకోవచ్చు. పిజ్జా సాస్ ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా ఫ్రెష్ ఫీలింగ్ ఇస్తుంది అండ్ ఆ టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకొని మనం ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇలా స్పైసెస్ అన్నీ యాడ్ చేశాక అది కుక్ అయ్యేటప్పుడే లాస్ట్ స్టేజ్లో మనం రోజ్మేరీ అండ్ బేసిల్ యాడ్ చేసుకుని, ఇది ఆప్షనల్ ఉంటేనే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇవి యాడ్ చేయడం వల్ల చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఈ లీవ్స్ యాడ్ చేశాక ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోండి అంతే, ఇంక ఎక్కువ కుక్ చేయని అవసరం లేదు.
అంతే, పిజ్జా సాస్ రెడీ. ఇది పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మనం మిల్క్లో ఈస్ట్ అండ్ షుగర్ యాడ్ చేసాం కదా, ఇది బాగా రైస్ అయింది. ఇప్పుడు మనం పిజ్జాకి డవ్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులో నేను 600 గ్రామ్స్ మైదా తీసుకున్నాను. మీకు ఇష్టమైతే గోధుమ పిండి ఆటాతో కూడా మనం డవ్ ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇలా మైదాను ఒక బౌల్లోకి యాడ్ చేసుకొని ఇందులో కొంచెం సాల్ట్ అండ్ ఆయిల్ యాడ్ చేసుకున్నాను. సాల్ట్ అండ్ ఆయిల్ యాడ్ చేశాక ఈ ఫ్లోర్ అనేది మంచిగా మిక్స్ చేసుకోండి, మిల్క్ యాడ్ చేయకముందే. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు మనం మిల్క్లో ఈస్ట్ యాడ్ చేసాం కదా, ఆ లిక్విడ్ యాడ్ చేసి మంచిగా మిక్స్ చేయండి. సో కొంచెం ఇది పిండి అనేది కొంచెం గట్టిగా ఉంటే ఇందులో వాటర్ యాడ్ చేసుకొని బాగా స్మూత్గా మనం ఆ పిండి అనేది తడుపుకోవాలి. అప్పుడైతేనే మనకి పిజ్జాస్ అనేది బాగా సాఫ్ట్గా, ఫ్లఫీగా అండ్ బయట క్రిస్పీగా వస్తాయి. ఇలా పిండిని సాఫ్ట్గా తడుపుకొని లాస్ట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఇది ఎంత మిక్స్ చేస్తే ఈ పిండి అనేది అంత మంచిగా మనకి పిజ్జాస్ చేసుకునేకి ఈజీగా ఉంటుంది. అండ్ ఆల్సో దాని బేస్ కూడా చాలా మంచిగా వస్తుంది.
ఈ విధంగా పిండిని బాగా తడుపుకొని పైన కొంచెం ఆయిల్తో అప్లై చేసి 1 అవర్ దీన్ని పక్కన పెట్టుకోండి. లిడ్ పెట్టేసుకొని 1 అవర్ దీన్ని పక్కన పెట్టేసేయండి. ఇది పన్నీర్ పిజ్జా కాబట్టి నేను ఒక బౌల్లో పన్నీర్ పీసెస్ యాడ్ చేస్తున్నా. ముందుగా పన్నీర్ని మ్యారినేట్ చేసుకుంటాం, మంచి ఫ్లేవర్ ఉంటుంది. మనం సాల్ట్, కారం అండ్ ఆయిల్ యాడ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇది కూడా ముందుగా ఒక బౌల్లో ఇలా పన్నీర్ క్యూబ్స్ యాడ్ చేసుకొని ఇందులో హాఫ్ స్పూన్ చిల్లీ పౌడర్, కొంచెం salt and 1 spoon oil add చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పన్నీర్ క్యూబ్స్ అన్నీ మిక్స్ చేసుకున్నాక ఇది అట్లీస్ట్ 20 మినిట్స్ పక్కన పెట్టేసేయండి. 20 మినిట్స్ తర్వాత ఇప్పుడు మనం పన్నీర్ క్యూబ్స్ని రోస్ట్ చేసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక 1 స్పూన్ యాడ్ చేసుకోండి. నార్మల్గా మనం ఓవెన్లో అయితే అవసరం లేదు, డైరెక్ట్ మనం బేస్ పైన వేసేస్తే అవి పైన గ్రిల్ అవుతాయి. బట్ మనం ప్యాన్ మీద కాబట్టి ఇలా రోస్ట్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మనం ప్యాన్ మీద కాబట్టి ఇవి జల్దీ కుక్ అయిపోతాయి. అండ్ ఆల్సో మనం ఓవెన్లో చేసిన దానికంటే టేస్ట్ ఉంటుంది, అంత బాగుంటుంది. ఇలా పన్నీర్ క్యూబ్స్ అన్ని యాడ్ చేశాక కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు పన్నీర్ క్యూబ్స్ని రోస్ట్ చేసేసుకొని పక్కన తీసేసుకోండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చాక ఇవి పక్కన తీసేసుకొని ఇదే ప్యాన్లో మీకు ఇష్టమైన వెజిటేబుల్స్ని రోస్ట్ చేసుకోండి. నేనైతే ఓన్లీ స్వీట్ కార్న్ తీసుకుంటున్నా. ఇలా స్వీట్ కార్న్ని ఒక 1 మినిట్ ఆర్ 2 మినిట్స్ రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువసేపు అవసరం లేదు. సో ఇది 1 అవర్ తర్వాత పిండి అనేది మంచిగా రైజ్ అయింది. ఇది వింటర్ కాబట్టి కొంచెం టైం పడుతుంది. సో ఏదైనా క్లోజ్ the స్పేస్లో పెట్టుకోండి, జల్దీ రైజ్ అవుతుంది. సో ఇలా రైస్ అయిన దాన్ని బాగా ఇంకొకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఎంత అంటే అంత మంచిగా మిక్స్ చేసుకుంటేనే బేస్ అనేది మంచిగా సాఫ్ట్గా, బయట క్రిస్పీగా చాలా మంచిగా ఉంటుంది. బాగా మిక్స్ చేసుకున్నాక మనకి పిజ్జా ఎంత సైజ్ కావాలో అంత బట్టి పిండి తీసుకొని పౌడర్ అప్లై చేసుకొని మీరు ఎన్నైతే పిజ్జాస్ చేస్తున్నారో అలా అన్ని తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల ఈ డవ్ మనం తీసుకునేది ఇంకా కొంచెం రైజ్ అవుతుంది. పిజ్జా చేసుకున్నాక అది మంచిగా సాఫ్ట్గా వస్తుంది, హార్డ్గా ఉండకుండా. నాకు కావాల్సినన్ని నేను చేసుకొని పక్కన పెట్టుకున్నాను. చూస్తే కొంచెం మనం తీసుకున్న పిండి కొంచెం డబల్ అవుతుంది. ఇలా పిండి డ్రై పౌడర్ చల్లుకొని మీకు ఇష్టం వచ్చిన సైజులో ప్రిపేర్ చేసుకోండి. ఇలా ఈ షేప్లో చేసుకున్నాక బార్డర్స్ని థిక్ చేసుకోవాలి. ఇలా ఫింగర్స్తో బార్డర్స్ని ఇలా చూపించినట్టు చేసుకోండి. అంతా టోటల్ బార్డర్ అంతా అలా చేసుకోవాలి. బార్డర్స్ అలా చేసుకున్నాక ఇప్పుడు ఒక ఫోర్క్ తీసుకొని ఇలా హోల్స్ పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మనం బేస్ అనేది మంచిగా కుక్ అవుతుంది. ఇలా పిజ్జా బేస్ అంతా ఇలా ఫోర్క్తో హోల్స్ పెట్టుకోండి. ఇప్పుడు మనం ఒక ప్యాన్ పెట్టుకొని ఇలా మనం పిజ్జా బేస్ ప్రిపేర్ చేసుకొని ఇది ప్యాన్ మీద పెట్టుకోండి. ఏ ఆయిల్ ఏం అవసరం లేదు, డైరెక్ట్ ఇలా ఈ పిజ్జా బేస్ని పెట్టేసేయండి. అండ్ ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న టొమాటో సాస్ అంటే పిజ్జా సాస్ని యాడ్ చేసుకొని మంచిగా స్ప్రెడ్ చేసుకోండి. మీకు కొంచెం సాస్ ఎక్కువైతే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, కొంచెం లైట్గా అయినా యాడ్ చేసుకోండి. ఇది అయితే చాలా టేస్టీగా ఉంటుంది గైస్. ఇలా ఈ ప్రాసెస్లో చేయండి, పిజ్జా సాస్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అప్లై చేసుకున్నాక మనం రోస్ట్ చేసుకున్న పన్నీర్ అండ్ స్వీట్ కార్న్, మీకు ఇష్టమైన వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు. Capsicum, tomato, onions, mushrooms add చేసుకోవచ్చు. మీకు ఇష్టమైనది యాడ్ చేసుకోవచ్చు. నేనైతే only onions and paneer and sweet corn ఇలా ఈ 3 వెజిటేబుల్సే తీసుకున్నాను. అండ్ ఇప్పుడు మనం చీజ్, ఇది మెయిన్ కీ ఇంగ్రీడియంట్ కదా మనకి పిజ్జా అంటేనే మెయిన్ చీజ్. అండ్ చీజ్ని యాడ్ చేసుకోండి మీకు ఇష్టం వచ్చినంత క్వాంటిటీ. అండ్ ఇప్పుడు పిజ్జా సీజనింగ్స్ ఉంటాయి కదా, Chinese seasonings and chilli flakes and oregano, అవన్నీ స్ప్రింకిల్ చేసుకొని మంచిగా ఇప్పుడు ఈ లిడ్ పెట్టేసుకొని సిమ్లో అట్లీస్ట్ 15 మినిట్స్ పెడితే మంచిగా కుక్ అవుతుంది. సో ఈ 15 మినిట్స్ తర్వాత ఫోర్క్తో చెక్ చేసుకోండి సైడ్స్.
కొంచెం అది దానికి స్టిక్ అవ్వకుండా ఫోర్క్ అనేది వచ్చేస్తే పిజ్జా అనేది కుక్ అయిపోయినట్టు. కొంచెం స్టిక్ అయ్యేటట్టు ఉండి ఇంకో 5 మినిట్స్ పెడితే సరిపోతుంది. First pizza with paneer and sweet corn అయితే రెడీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తినండి, మీకు బయటది కూడా అంత నచ్చదు. చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడైతే బేసిల్ లీవ్స్ కూడా యాడ్ చేసుకున్నా. బేసిల్ ఉంటే పక్కా యాడ్ చేసుకొని చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఇష్టం వచ్చిన టాపింగ్స్ యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంట్లో ఒకసారి ఇలా ట్రై చేయండి. సో అంతే గాయ్స్, ఇంట్లోనే ఈజీగా ఓవెన్ లేకుండా పిజ్జా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇంట్లోనే ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి ప్రిపేర్ చేసుకొని తినండి, మీకు బయట కూడా నచ్చదు. చాలా అంటే చాలా బాగుంటుంది. సో మీరు కానీ రెసిపీ ట్రై చేస్తే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.